నిజామాబాద్ జిల్లా నవిపేట్ మండలం నాళేశ్వర్ గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా గ్రామస్థాయి క్రికెట్ పోటీలను ప్రారంభించారు ప్రజాప్రతినిధులు, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు. గ్రామంలోని అతి పురాతన రాజరాజేశ్వరి ఆలయాన్ని రెండవ వేములవాడగా కొలుస్తారు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా అత్యంత మహిమగల ఆలయంగా పేరొందింది. గత 5 ఏళ్లుగా మహాశివరాత్రిని పురస్కరించుకొని గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, నాయకులు గ్రామస్థాయి క్రికెట్ టోర్నమెంటు, వాలీబాల్ టోర్నమెంటు నిర్వహిస్తున్నారు. గెలుపొందిన వారికి మహాశివరాత్రి పర్వదినం నాడు ప్రైజ్ మనీ అందిస్తున్నారు. ఈ పోటీలు వారం రోజుల పాటు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ మగ్గరి హనుమాన్లు, మాజీ సర్పంచ్ త్యాగ సరిన్, మాజీ ఉప సర్పంచ్ బాగాజీ లక్ష్మణ్తో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈ శివరాత్రి సందర్భంగా గత ఆదివారం వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. అలాగే ఈ రోజు నుంచి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం యువకులను ముందుంచి వివిధ గ్రామాల్లో ఉన్న ఉద్యోగాలలో ఉన్నా గానీ అందరినీ ఏకతాటిపైకి తెచ్చి క్రికెట్ టోర్నమెంట్ ముందుండి నడుపుతున్న మా నాళేశ్వర్ గ్రామ యువకుడైన కోనేరు ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ సంవత్సరాల నుంచి క్రీడల్ని ప్రోత్సహిస్తూ కబడ్డీ కానీ, ఖోఖో, మన క్రికెట్ కానీ రకరకాల ఆటలు ఆడుతూ వాళ్ళని పిల్లల్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా.